ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని వైసీపీ ఏడవ వార్డు కౌన్సిలర్ బీరువావుల బాబు jet news యాజమాన్యానికి మరియు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ముందస్తుగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ jet news ఛానల్ ప్రారంభించిన అతి కొద్ది కాలంలోనే ప్రజాదరణ పొందిందని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఛానల్ మీడియా రంగంలో మరింత ముందుకు దూసుకుపోవాలని కోరుతూ శుభాకాంక్షలు తెలియజేశారు.
జరుగుతాయి కాబట్టి ఈ jet news యాజమాన్యానికి ప్రారంభానికి ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీడియా రంగంలో మున్ముందు ఎన్నో మార్పులు జరుగుతాయి కాబట్టి ఈ సమాజంలో జరుగుతున్న రుగ్మతల్ని, ఈ వ్యవస్థల్ని సరళీకృతం చేసుకుంటూ ముందుకు పోవాలని ఈ jet news యాజమాన్యానికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలంలో తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. jet news యాజమాన్యానికి ప్రారంభానికి ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీడియా రంగంలో మున్ముందు ఎన్నో మార్పులు జరుగుతాయి కాబట్టి ఈ సమాజంలో జరుగుతున్న రుగ్మతల్ని, ఈ వ్యవస్థల్ని.